హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, నేను క్షేమంగా ఉన్నాను. సజీవ లెక్కలో భద్రపరచబడి యేసయ్య కృపలో ఉన్నాను ఫ్రెండ్స్. ఈ దినము ప్రభు మనకు అనుగ్రహించాడు కాబట్టి యేసయ్యకు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిద్దాము. నేనై నన్నైతే సజీవ లెక్కలో యేసయ్య ఉంచాడు కాబట్టి ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాను, ప్రభువుకే ఘనత చెల్లిస్తున్నాను అండి. ఈరోజు ఉదయకాలం ప్రభు మనకు మాట్లాడాలి మనతో అని భావించిన వారు ఆమేన్ అని చెప్పండి. వీడియో చూస్తున్న వాళ్ళు దీవించబడుదురుగాక. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక, మీతో మాట్లాడునుగాక. ఉదయకాలము భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి. ప్రభువు మీకు సమాధానము కలగజేయునుగాక. ఈరోజు ఈ దినమంతా ప్రభు మనకు తోడుగా ఉండును గాక అండి. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. వాగ్దానం చదువుతున్నాను. నిశ్చయముగా నిన్ను విస్తరింపజేయుదును. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్. నిశ్చయముగా నిన్ను విస్తరింప చేయదు చేయుదును. ఇది ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకు కూడా అనుగ్రహించిన వాగ్దానం మీకు సిద్ధపరిచి ఉన్నాడు ప్రభు. కాబట్టి మీరు వాగ్దానము చదవండి. వాగ్దానం చదవని బిడ్డల కోసము ప్రభువుని విశ్వసించి ఆ ప్రభు వాగ్దానం చదవని, ప్రభువుకు సమయం ఇవ్వని వారి కోసము ప్రతిరోజు గుర్తు చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రభు వాగ్దానాన్ని చదవండి, ప్రభువుకు ప్రార్థించండి. ఉదయకాలం మనకు ప్రభువు అనుగ్రహించాడు మరియు మనల్ని సజీవ లెక్కలో ఉంచాడు కదా ఫ్రెండ్స్. మరి ఈ క్షణము మరణించిన వారు, ఇది నిన్నటి దినంలో మరణించిన వారు ప్రభు సన్నిధి చేరలేక ఎంతోమంది ఉంటారు. అయినప్పటికీ మనం సజీవ లెక్కలో ఉన్నాము, ఆయన కృపలో భద్రపరచబడి ఉన్నాము. ఆయనకి ఎంతైనా కృతజ్ఞతలు చెప్పదగిన వారము మనము. ఆయన మన ఆయన శిలువలో మరణించి మనల్ని లేవనెత్తిన వాడు, మనల్ని మన కోసము శిలువలో మరణించి మన మరణమును లేవనెత్తినవాడు. మన మరణమును మనం జయించినట్లు ఆయన జయించి మనము కూడా జయించాలని నిశ్చయించిన వాడు ప్రభు అయిన యేసయ్య. ప్రభువుని గురించి తెలియని వారు తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను, ప్రేయర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రార్థన భారం కలిగిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రార్థించండి. ప్రభువు తెలుసుకునే అనేకులు ప్రభువుని చెంతకు రా నడిపింపబడాలి అని జీవపు మార్గంలోనికి మనము మరణించిన తరువాత ప్రభు సన్నిధిలో మనము గడపాలి అనేసి నేను కోరుతున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు జన్మించిన బిడ్డలకు గాడ్ బ్లెస్ you అండి. ప్రభువు దీవించి ఆశీర్వదించును గాక. మీ తల్లిదండ్రులకు ఇబ్బందులు కలగకుండా, ఇక్కట్లు కలగకుండా సమాధానం పరచబడును గాక. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. ప్రభు ఆశీర్వాదములు మీకు కలగజేయును గాక. నూతనమైన పనులు స్టార్ట్ చేసేవారు, నూతనమైన నూతన గృహ ప్రవేశము, నూతన వివాహ అంటే వివాహం జరిపించుకునేవారు, ఇంకా సెలబ్రేషన్స్ అకేషన్స్కి వెళ్ళేవాళ్ళు, ఈరోజు వీకెండ్ కదా, బయటికి వెళ్ళేవాళ్ళు, టూర్స్కి వెళ్ళేవాళ్ళు అందరికీ యేసయ్య ఈ దినము తోడుగా ఉండును గాక అండి. ఈ దినము ప్రభువు మనల్ని కాచి కాపాడును గాక. ఈ దినమంతా ఆయన కృపలో ఆయనకు ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించడానికి మనము ప్రయత్నం చేద్దాము. మనకు నచ్చినట్లు మనము కాదు, ఆయనకు నచ్చినట్లు జీవించడానికి మనము చ ప్రయత్నం చేద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా ఆ వీడియో చూసే ఓపికని, శక్తిని యేసయ్య మీకు అనుగ్రహించును గాక. వీడియో పూర్తిగా చూసే శక్తిని మీకు యేసు నామంలో అనుగ్రహించబడును గాక. ఎవరైతే చూస్తున్నారో వారితో ప్రభువు మాట్లాడును గాక అండి. ప్రార్థన భారం కలిగిన వారు వీడియో చూసలాగిన ప్రభు నా ప్రయాసను నెరవేర్చును గాక అండి. మళ్ళీ ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పాలనుకున్నాను మర్చిపోతాను కదా ఫ్రెండ్స్. ప్రే టాపిక్కి వెళ్దాము. ప్రే టాపిక్ ఇంకా మనము వెళ్ళలేదు కదా ఫ్రెండ్స్. మైకు నాకు పని చేయట్లేదు, బుక్ చేసుకున్నాను. ఈరోజు నైట్కి రావచ్చు, రేపు రేపు చేయడానికి నేను ట్రై చేస్తాను. నీ ఏమంటారు, ఆసుపత్రిలో ఉన్న వారి కోసం మళ్ళీ మనం ప్రేయర్ చేద్దాము ఫ్రెండ్స్. వారు ఆసుపత్రిలో డిశ్చార్జ్ కానేమో, నా నా స్థితి ఇలాగే ఏమో అనుకునే వారి కోసం మనం తప్పకుండా ప్రార్థన చేద్దాము. సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరికీ నేను వేడుకొంచున్నాను. అప్పుడప్పుడు వీడియో చూసినా కానీ ప్రభు మీతో మాట్లాడాలని కోరుతున్నాను. మరియు ఏమైనా బర్త్డే సెలబ్రేషన్స్ ఉంటే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. ప్రేయర్ చేసి మనం ప్రేయర్ చేయడం, బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరుగుతుంది కదా. అందరూ ప్రార్థ అంటే క్రైస్తవులైన బిడ్డలు ఎవరైనా సరే బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఇబ్బంది పడరు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా బర్త్డేస్ కానీ సెలబ్రేషన్స్ కానీ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రే టాపిక్ మనం ఇంకా వెళ్ళలేదు. ప్రే టాపిక్ చెప్తామని అనుకుంటున్నా. పిల్లల గురించి, పిల్లలు లేని గ అంటే తల్లుల గురించి, అంటే వివాహం అయినా కానీ ఇంకా పిల్లలు లేక బాధపడుతున్న వారు స్త్రీలు ఉంటారు. అయినప్పటికీ గర్భఫలము అందరికీ ఉంటుంది. ప్రభు లిఖింపబడిన ప్రభు చేత ప్రభు మాట్లాడితే లిఖింపబడిన గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో ఎక్కడను ఎవరు ఏమను పిల్లలు లేని వారు ఉండరు అనేసి ప్రభు సెలవిచ్చాడు. ప్రభు మాటలలో సెలవిచ్చాడు ఆయన కదా ఫ్రెండ్స్. కాబట్టి పిల్లలు ఆయన గర్భఫలం అందినా కానీ, గర్భఫలం అందినప్పటికీ మరి ఏమంటారు, కామెంట్ చేస్తారు అత్తలు మామలు, మగ పిల్లవాడు కావాలి అనే ఉద్దేశంగా. అసలు పిల్లలు లేకుండా ఉండే వాళ్ళు ఎంతోమంది, కానీ నాకు మగ పిల్లవాడు కావాలి అనేసి టార్చర్ పెట్టే అత్తయ్య మామయ్యల గురించి చెప్తున్నాను. అలా ఇబ్బంది పెట్టేవారి వల్ల వాళ్ళకు, గర్భిణీ స్త్రీలకు చాలా ఇబ్బంది అవుతుంది. మెంటల్గా ఫ్రస్ట్రేట్ అంటే నర్వస్ అవుతారు, మెంటల్గా వాళ్ళు నర్వస్ అవ్వడము జరుగుతుంది ఫ్రెండ్స్. కా మీరు అది గుర్తుపెట్టుకొని, అంటే స్త్రీ అన్నప్పుడు తల్లి అయిన స్త్రీనే, కోడలి అయిన స్త్రీనే కదా ఫ్రెండ్స్. మరి అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువు మాట్లాడుచున్నాడు ఈరోజు. ప్రభువు మిమ్మల్ని గద్దించునుగాక. అలాంటి స్వభావం ఉన్నవాళ్ళు తప్పకుండా మారండి, ప్రభువుని ఆజ్ఞలను పాటించగలరని కోరుతున్నాను. అలా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళ లే కోడల్ని కానీ కూతుర్ని కానీ ఎవరైనా ఇలా ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉంటే అని ప్రార్థన నేను రిక్వెస్ట్ చెప్తున్నాను. తప్పకుండా ఈరోజు మనం చెప్పిన రిక్వెస్ట్ని ప్రేయర్ చేయగలరని ప్రేయర్ చేయగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. దిగ్భ్రాంతికి చేయడము, పిల్లలు కనాలి అనే టార్చర్ పెట్టడము, ఎన్నో ఎన్నో ఏండ్లుగా అయినా ఎదురు చూస్తున్నాము, పిల్లాన్ని ఇవ్వట్లేదు అనేసి బాధపడేవారు ఎంతోమంది అత్తమామలు ఉండ ఉంటే ఉంటారు, తల్లిదండ్రులు కూడా ఉండే, అంటే అమ్మాయి తరఫు నుంచి తల్లిదండ్రులు ఉంటారు కదా ఫ్రెండ్స్. కావాలి అని తల్లిదండ్రులు అయితే ప్రయాస పడతారు, గాడ్ని ఏ గాడ్ బిలీవ్ అయితే ఆ గాడ్ని ప్రేయర్ చేస్తారు. కానీ అత్తమామలు ఇవ్వట్లేదు అనేసి కొడుకుని నిందించడం కాకుండా కోడల్ని మాత్రమే నిందిస్తారు. అలాంటి గుణం ఉన్న వారి కోసం ఈరోజు నేను ప్రే టాపిక్లో చెప్పాలని డిసైడ్ అయ్యాను. తప్పకుండా ఇలాంటి గుణము ఉన్నవారు, అలాంటి స్వభావం ఉన్న వారి కోసము మనము ప్రార్థన చేద్దాము. అలాంటి స్వభావం ఉన్న వాళ్ళు మారాలని ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రార్థన భారంతో నింపబడిన వారు వీడియో చూస్తూనే ఉంటారు. ప్రభువు ప్రతి ఒక్కరి ప్రయాసను, ఆయన కోసము చేసే పనిని, ప్రయాసను వ్యర్థము కానివ్వడు. ప్రతి నీటి చుక్కను ఆయన కోసం నింది చిందించే నీటి చుక్కను ఆయన వ్యర్థము అస్సలు చేయడు. అది క్రైస్తవ బిడ్డలకు తెలుసు తెలుసు కాబట్టి ప్రార్థన చేయండి, ప్రార్థించండి ఫ్రెండ్స్. అలాంటి గుణం అంటే ప్రెగ్నెన్సీ కాని వారికి, ప్రెగ్నెన్సీ అయిన వారికి కూడా మగ పిల్లాడు కావాలి, ఓన్లీ స్త్రీని మాత్రమే నిందించే వారి కోసము మనం ఈరోజు ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. స్త్రీ స్త్రీకి మాత్రమే నింద అనేది రాకుండా, ఎందుకంటే పురుషుడు స్త్రీ కలిస్తేనే కదా మనం పిల్లలు పుట్టడము జరుగుతుంది. మరి స్త్రీని మాత్రమే మగపిల్లాడు కావాలి అనేసి నిందించే అత్తమామల గురించి ఈరోజు వాళ్ళ హృదయాలు మార్చబడాలి అనేసి మనం మన ఛానల్లో ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. ఓకేనా? చెప్పింది చెప్పింది అని అనుకోకుండా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాను. Bye friends, God bless you. ఈ దినమంతా యేసయ్య మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. బాయ్.